Could be us. So back to what I was saying. Could, could, could be us.
పొగ తాగటం, మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం. Smoking, drinking injurious to health.
ఇది medical_OP.
Okay.
B P, sugar, తర్వాత థైరాయిడ్ ప్రాబ్లమ్స్, హార్ట్ ప్రాబ్లమ్స్ నుంచి మందులు వాడుకునే వాళ్ళు రెగ్యులర్గా ఇక్కడ వచ్చి మెడిసిన్స్ తీసుకొని వెళ్తూ ఉంటారు.
చూద్దామా సార్?
రండి. ఈ medical_OP అండి. బీపీ, షుగరు, తర్వాత థైరాయిడ్ ప్రాబ్లమ్స్, పెరాలసిస్ పేషెంట్స్ కంటిన్యూస్గా బిళ్ళలు వాడుకునే వాళ్ళు నెల నెలా వచ్చి ఇక్కడ మందులు తీసుకుంటూ ఉంటారు.
అచ్చా అచ్చా.
తర్వాత ఫీవర్ కానీ ఏదైనా ఓపీ పేషెంట్స్, మెడికల్కి సంబంధించిన ఓపీ పేషెంట్స్ అందరూ ఇక్కడ మెడిసిన్స్ తీసుకుంటారు.
Okay sir.
నేను డాక్టర్ జానకిని. ఇక్కడ బీపీ, షుగరు, థైరాయిడ్ టాబ్లెట్స్ ఇస్తాం. బీపీ చూస్తాం, షుగరు, ఈసీజీలు, చెస్ట్ ఎక్స్రే అవి రాసి అవసరమైతే మనకి టాబ్లెట్స్ అవి రాస్తాం.
అచ్చా.
ఏదైనా ప్రాబ్లం ఉంటే అడ్మిషన్ రాసి వార్డులో ట్రీట్మెంట్ ఇస్తాం.
అచ్చా.
వాళ్ళు నార్మల్ అయ్యే వరకు ఉంచి డిశ్చార్జ్ చేస్తాం.
దాదాపు రోజువారీ ఓపీ బాగుంది కదమ్మా. మీరు రోజువారీ దాదాపు ఓపీ ఎంతమంది రావచ్చు మీకు?
టూ హండ్రెడ్ అండి medical O P.
Two hundred. Wow friends, అంటే ఇక్కడున్న వైద్య సిబ్బందికి మనము హ్యాట్సాప్ చెప్పాలి. మరి రెండు వందల మంది పేషెంట్లను రోజు చూడటం అంటే చాలా కష్టమైన క్లిష్టమైన పరిస్థితి. ఎనీహౌ వీరికి డాక్టర్స్ గారు మనము వారికి ప్రత్యేకమైన వందనాలు తెలియజేద్దాం. Thank you అమ్మ, thank you very much అమ్మ.
Thank you అండి.
Good morning అమ్మ, నీ పేరేమి?
Good morning. Doctor Gautam.
అమ్మ గౌతమ్ గారు, ఇక్కడ మీరు రోజువారీ ఏ పేషెంట్స్ చూస్తుంటారు ఎక్కువగా?
B P sugar patients, general ailments ఉన్న వాళ్ళందరినీ.
అంటే రోజువారీగా ఏ రకమైన వ్యాధి సంబంధిత సమస్యలతో ఎక్కువ మంది పేషెంట్లు వస్తుంటారమ్మా?
ఎక్కువగా ఇక్కడైతే జనరల్ వీక్నెస్, పెయిన్స్, అంతే, షుగర్ అటు ఇటు అవ్వడము, బీపీ కంట్రోల్లో లేకపోవడం, అలాంటి పేషెంట్స్ ఎక్కువ వస్తారు.
అచ్చా అచ్చా అచ్చా. ఎనీ చూస్తుంటారు మరి బేసిక్గా చూస్తే ఈ మెడికల్ వాటిలో దాదాపు క్రానిక్ డిసీజ్ ఏవైతున్నాయో బీపీ కానీ, షుగర్ కానీ, థైరాయిడ్ కానీ, అలాగే జనరల్ సమస్యలతోనే వస్తున్నట్టు తెలుస్తుంది. మరి రెండు వందల మంది ఓ ఓపీని చూడటం అంటే మరి మీరు ఎంతమంది ఉంటారమ్మా వైద్య బృందం ఈ మెడికల్ ఓపీలో?
ఫోర్ మెంబర్స్ ఉంటాం.
ఫోర్ అంటే మీరు ఒకళ్ళు డివైడ్ చేసుకున్న యాభై అరవై మంది చూడాలి ఒక్కొక్కరు.
ఈజీ.
వావ్ ఫ్రెండ్స్, మరి ఒక్క డాక్టరు ఒక్కరు అంతమంది ఓపీ చూడటం గ్రేట్. ఎనీహౌ డాక్టర్స్ డే సందర్భం మరి ఒకసారి వైద్య బృందాన్ని కూడా గ్రీటింగ్ చెప్దాం. ఓకే అమ్మా, thank you.
Thank you.
General సర్జన్కి సంబంధించిన ఓపీ అండి ఇది, surgical OP.
Okay sir, good morning sir.
Good morning.
Very nice to meet you. Have a doctors day.
Thank you, thank you, thank you, thank
Congrats sir. ఈ సందర్భంగా సింగరేణి హాస్పిటల్ పరిశీలించే క్రమంలో
you.
శ్రీ మన RKP ఏరియా హాస్పిటల్ కూడా సందర్శించడం జరిగింది. ఈ సందర్భంలో మీ సేవల గురించి చాలామంది బయట చెప్పారు. సర్జికల్ సేవల గురించి చాలా అనుభవంతో మీరు పేషెంట్లకు సర్వీస్ చేస్తున్నట్టు తెలిసింది. సాధారణంగా మీ దగ్గరికి ఏ ఏ రక సమస్యలతోనే రోగులు వస్తుంటారండి?
మనది సర్జికల్ డిపార్ట్మెంట్ కాబట్టి అప్పుడైతే మొత్తం అన్ని మైన్ యాక్సిడెంట్స్, దెబ్బలు అవన్నీ ఉంటాయి.
అవును.
ఇంకోటి మన మైనింగ్ ఏరియా కాబట్టి చాలామంది యాక్సిడెంట్స్ చేసుకోవడం, తాగటం, పడటం, యాక్సిడెంట్స్ చేసుకోవటం అయ్యి ఒకటి. అది ఎమర్జెన్సీ ఎమర్జెన్సీ సెమీ ఎమర్జెన్సీ అవి ఉంటే కామన్గా abdominal pains, pain pain abdomens ఒకటి. నెక్స్ట్ గడ్డలు, రొమ్ములో గడ్డలు, బ్రెస్ట్ క్యాన్సర్స్ ఒకటి.
అచ్చా.
బాగా క్యాన్సర్స్ కూడా బాగా కామన్ అయిపోయినాయి కాబట్టి కామన్గా మన దగ్గరకు వస్తాయి క్యాన్సర్స్.
అచ్చా అచ్చా అచ్చా.
ఒకప్పుడైతే బ్రెస్ట్ క్యాన్సర్ వరకు అయితే ఆపరేషన్ మనమే చేసేవాళ్ళం, కానీ ఇప్పుడు మనకి రిఫరల్ వచ్చిన దగ్గర నుంచి బ్రెస్ట్ క్యాన్సర్స్ మనకి మనం సర్జరీ చేయట్లేదు, బయట బయటకే పంపిస్తాం. చిన్న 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 గడ్డలు అట్లాంటివి మనం ఆపరేషన్ చేస్తున్నాం.
అచ్చా అచ్చా అచ్చా. ఇప్పుడు మీరు చేసిన సర్జరీలో చాలా క్లిష్టమైంది అని ఎప్పుడన్నా ఏదైనా అనిపించిందా సార్?
ఇంకోటి ఈ మధ్యలో మనం వచ్చిన తర్వాత ఒకటి మైన్ యాక్సిడెంట్ అయింది. మైన్ యాక్సిడెంట్ అయ్యి లోపల పేగులు కట్ అయిపోయినాయి. కట్ అయిపోతే మనం ఓపెన్ చేసి ఆ పేగులు చేసి లోపలంతా బ్లడ్ బ్లీడింగ్ అయింది. స్ప్లీనెక్టమీ చేసాము, స్ప్లీన్ తీసేసాము.
సార్.
స్ప్లీన్ తీసేసి జాయిన్ చేసి చేసిన తర్వాత కూడా పేషెంట్ ఆపరేషన్ మనకి ఆపరేషన్ చేసిన తర్వాత వారం తర్వాత కూడా పేషెంట్ రికవర్ కావట్లేదు.
సార్.
మళ్ళా ఓపెన్ చేసి మళ్ళీ ఆపరేషన్ చేసి ఓపెన్ చేసి మళ్ళీ మళ్ళీ పేగుల దగ్గర మళ్ళీ కొన్ని కొన్నిసార్లు తర్వాత ఆపరేషన్ తర్వాత అతుకులు పడతాయి. అవి మళ్ళీ అతుకులు మళ్ళీ అన్నీ చేసి మళ్ళీ ఎండ్ టు ఎండ్ అనాస్టమోసిస్ అంటారు. అంటే కట్ చేసి పేగును ముందు అటు కొద్దిగా అటు కొద్దిగా అటు నాలుగు సెంటీమీటర్లు ఇటు నాలుగు సెంటీమీటర్లు కట్ చేసి దాన్ని మళ్ళీ చేసి మళ్ళీ ఓపెన్ చేసిన తర్వాత మళ్ళీ చేసాం ఆపరేషన్. ఆపరేషన్ అయిన తర్వాత మళ్ళీ నాలుగు రోజులు డ్రెస్సింగ్ చేస్తుంటే మళ్ళీ అది వూండ్ ఇన్ఫెక్షన్. మైన్ యాక్సిడెంట్ మనకి క్లిష్టమైన మైన్ యాక్సిడెంట్లో మళ్ళీ వూండ్ ఇన్ఫెక్షన్ కూడా అయింది. టైం పట్టుద్ది, ఓపిక ఉండాలి, ఎక్స్పీరియన్స్ ఉండాలి. ఎక్స్పీరియన్స్ ఆల్రెడీ ఉంది కాబట్టి అవుతుందని పేషెంట్ పేషెంట్కి రీఅష్యూర్ చేయాలి.
అచ్చా.
పేషెంట్ ఎక్స్పెక్టేషన్ ఏంటంటే దాన్ని తగ్గిపోవాలి, అన్నీ తగ్గిపోవాలి.
అవును సార్,
కానీ మనం మాత్రం వాళ్ళ సైడ్ నుంచి ఏం లేదు, వాళ్ళ సైడ్ నుంచి మనం మనం ఏం చెప్తాం, అన్నీ తినమని చెప్తాం. మంచి మంచి ఆహారం, మంచి ప్రోటీనేషియస్ ఫుడ్ తినమంటాం.
అవును అవును సార్.
కానీ వాళ్ళేమో అందరూ ఒక్కసారి చిన్న దెబ్బ తగిలితే చాలు మొత్తం పప్పులన్నీ మానేస్తారు. మన సింగ్ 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 <laughs> సింగరేణిలో చిన్న దెబ్బ తగలంగా అప్పటిదాకా జీవితాంతం పప్పులు తినంటారు, అప్పుడు మాత్రం మొత్తం పప్పులు మానేస్తారు.
అది సార్ చాలామంది వైద్య బృందం చెప్పారు పప్పులు ఎక్కువ తినాలి సర్జరీ అయిన వాళ్ళు అని. Okay sir, thank you. మీరు ఆపరేషన్ చేసిన క్లిష్టమైన సర్జరీ ఇంకా త్వరితగతిన కోలుకోవాలని కూడా మేము కూడా కోరుకుంటున్నాం. Thank you sir.
Thank you. మంచిగా అయిపోయాడు, is return return to duty.
అట్లానా? మరి ఆ విషయం చెప్తాను. వావ్ ఫ్రెండ్స్ చూసారా, సింగరేణి వైద్యశాలల్లో ఏరియా ఆసుపత్రిలో
అంటే మీరు క్లిష్టమైన చెప్పమన్నారు, అట్లా అట్లాంటి చాలా చేసాం కానీ క్లిష్టమైన చెప్పమన్నారు, ఒకటి గుర్తు తెచ్చుకొని చెప్పమన్నారు అని చెప్తున్నా. డ్యూటీ చేసి
అంటే ఇటువంటి ఫ్రెండ్స్ ఇటువంటి అద్భుతమైన చికిత్సలు కూడా మన దగ్గర ఉన్నా కూడా మనలో దగ్గర ఉన్న ఒక అపోహతోనే అనుమానాలతోనే ప్రతి చిన్న విషయానికి హైదరాబాద్ రిఫరు అని రాయించుకుంటున్నారు. మరి ఇంత అద్భుతమైన వైద్య సిబ్బంది ఇక్కడ ఉన్నప్పుడు కూడా మనం ఉపయోగించుకోవాలి
ఇంకోటి ఇప్పుడు కాదు, ఇది ఏంటి అప్పుడు ఒకసారి జూన్ రెండు వేల పదిలో టూ థౌజండ్ టెన్ జూన్లో అక్కడ
సార్.
గోదావరి కదా
కొత్తగూడెంలో, కొత్త గోదావరిఖనిలో పెద్ద గడ్డపార దిగింది, గుర్తుందా? గడ్డపార గడ్డపార దిగింది.
యా యా అవును,
అటు ఇటు ఇటువైపు ఫిక్స్ అయిపోయింది.
అటు నుంచి ఇట్లా పట్టుకొని వచ్చాడు.
టూ సైడ్ వచ్చింది కానీ
పేరు పేరు రాజేంద్ర ప్రసాద్. ఇప్పుడు ఇక్కడే ఎక్కడో ఆఫ్ మ్యాన్ రైడింగ్ యాక్సిడెంట్
అది ఇట్లా పట్టుకొని వచ్చాడు ఆయన.
అది ఏది దీంట్లో దాన్ని ఏమంటారు, ఏఎల్పి ఏఎల్పి మ్యాన్ రైడింగ్ దాన్ని ఏమంటారు, punch entry punch entry punch entry దగ్గర అయింది.
man riding పంచ్
అది చేసాం, అది అది మన దగ్గర చేసాం.
అదే
తర్వాత ఇక్కడ ట్రాన్స్ఫర్ అడిగాడు అబ్బాయి, ఫస్ట్ ట్రాన్స్ఫర్ చేశారు. తర్వాత ఆయన సబ్సిక్వెంట్ ఏదో ఎగ్జామ్స్ రాసి ఆఫీసర్ కూడా అయ్యాడు, నాకు గుర్తుండి.
ఎనీ thank you అండి, thank you very much.
Thank you.
Friends, ఇంకో ప్రముఖమైన వ్యక్తిని మనం డాక్టర్ గారిని కలుస్తున్నాం. రామకృష్ణపూర్ ఏరియా హాస్పిటల్ సుదీర్ఘ సేవలు అందిస్తూ సవ్యసాచి డాక్టర్గా పేరుగాంచిన శ్రీధర్ గారి దగ్గర ఉన్నారు. అంటే వీరు ఏ డిపార్ట్మెంట్లో అంటే కొంతకాలం ఆర్థోలో చేశారు, ప్రజెంట్ ఇప్పుడు సర్జికల్లో చేస్తున్నారు. ఏ డిపార్ట్మెంట్లో ఉన్నా కూడా ఏ సెక్షన్లో దానికి వన్న తెచ్చే ఒక అద్భుతమైన మనస్తత్వం గల డాక్టర్. సార్ నమస్తే, బాగున్నారా సార్?
Thank you అండి మోహన్.
గతంలో మీరు ఆర్థో విభాగంలో చేసినప్పుడు చాలామంది పేషెంట్లు మిమ్మల్ని ఇప్పటికే జ్ఞాపకం చేస్తున్నారు.
మీరు మీరు కూడా వచ్చారు అప్పుడు ఒకసారి.
యా, మా మేడం కూడా వచ్చింది. మీ హయాంలోనే అప్పుడు పోయొచ్చాం. చాలామందిని కూడా నేను మాట్లాడినప్పుడు మీ గురించి చాలా పాజిటివ్గా చెప్పారు. మళ్ళీ ఇప్పుడు సర్జికల్కి వచ్చా కూడా ఇక్కడ కూడా మరి మీరు అద్భుతమైన సేవలు అందిస్తున్నట్టు తెలుస్తుంది సార్. అంటే కార్మికుల పట్ల మీకున్న సానుకూల దృక్పథం, అంటే వాళ్ళతోని మాట్లాడే విధానంలో చాలా సౌమ్యత పాటిస్తారని ఉంది.
Thank you అండి, thank you.
మీకు కోపం రాదా సార్ ఇప్పుడు?
వస్తుంది కానీ కొంత కంట్రోల్ చేసుకోవాలి కదండి, అందరూ ఒకేలా ఉంటారు.
ఎందుకంటే పేషెంట్స్ రకరకాలుగా క్యారెక్టర్స్ వస్తుంటారు కదా, మీకు చాలా ఓపికగా చాలా సున్నితంగా వాళ్ళ సమస్య తీరుస్తారని తెలిసింది. అయితే ఇటువంటి సందర్భంలో ఇక్కడ సీనియర్ వైద్యులు కానీ పారామెడికల్ సిబ్బంది గురించి మీ గురించి చాలా సాఫ్ట్ నేచర్ సార్ అన్నట్టు చెప్పారు. దట్ ఇంకోటి, మీరు క్యాంపస్లో ఉంటారు కాబట్టి నేను రెండు మూడు సార్లు గమనించిన హాస్పిటల్కి first attend అయ్యే డాక్టర్ డాక్టర్ శ్రీధర్ అనేది తెలిసింది మాకు.
అదే thank
ఎందుకంటే నేను పరిశీలించా.
మా గర్ల్ ఫ్రెండ్ హాస్పిటల్లో ఉన్నప్పుడు నేను ఇక్కడే ఉండేవాడిని నైట్. మా మిస్సెస్ సార్, గర్ల్ ఫ్రెండ్ అని పిలుస్తాను. అయితే నేను అక్కడ వాకింగ్ చేస్తూ ఉంటే యా అంటే మీరు మిగతా వైద్య బృందానికి కూడా మార్గదర్శిగా ఉండాలని మా కోరిక sir.
చెప్పారు, ఒకసారి చెప్పారు మీరు.
Thank you very much sir.
Thank you.
ఇది dental_OP అండి.
Sir
పళ్ళకు సంబంధించిన సమస్యలన్నీ ఇక్కడ డాక్టర్ గారు చూస్తారు.
ఒకసారి కలుద్దామా sir?
ఆ!
Madam good morning.
Good morning.
Madam, ఇప్పుడు డెంటల్ విభాగానికి మీరు అధిపతిగా ఉన్నారు కదా, పేషెంట్స్ సాధారణంగా ఎటువంటి సమస్యలతో, పళ్ళకు సంబంధించి ఎటువంటి సమస్యలతో వస్తుంటారు మీ దగ్గరికి?
నా దగ్గరికి సాధారణంగా పిప్పి పళ్ళతోటి వస్తారు. తర్వాత చిగుళ్ళ ప్రాబ్లమ్ తోటి వస్తూ ఉంటారు.
అచ్చా అచ్చా
పిప్పళ్ళంటే అది బాగా డీప్‌గా ఉంటే విరిగిపోయిన స్థితిలో ఉన్నప్పుడు దానికి ఎక్స్ట్రాక్షన్ ఒకటి చేస్తాము.
ఓకే.
బాగా కొంచెం పన్ను గట్టిగానే ఉంది, డీప్‌గా ఉంది, పల్ప్ వరకు వెళ్ళిపోతే దానికి రూట్ కెనాల్ ట్రీట్మెంట్ అడ్వైస్ చేస్తూ ఉంటాము. తర్వాత ఎక్కువగా బ్లీడింగ్ గమ్స్ తోటి వస్తారు. బ్లీడింగ్ గమ్స్ వచ్చేసి because of deficiency of vitamin C. రెండోది ఏంటంటే మనకి ప్రాపర్ మెయింటెనెన్స్ ఆఫ్ టీత్‌ని సరిగ్గా బ్రష్ చేసుకోకపోవడం, బ్రష్ చేసుకునే విధానం తెలియకపోవడం మెయిన్ ప్రాబ్లం.
అచ్చా అచ్చా
అందరూ ఏమంటే మామూలుగా చిన్నప్పటి నుంచి ఏదైతే అడ్డంగా బ్రష్ చేసి వాడుతూ ఉంటారో అదే కరెక్ట్ అనుకుంటారు. కానీ అది కాదు. అది యాక్చువల్గా brushing technique and brushing dental concern అయితే ముందుగా బ్రష్ ఎలాంటిది వాడుతున్నాం, బ్రష్ ఎలాగ చేసుకుంటున్నాం అనే దాన్ని బట్టి ఈ చిగుళ్ళ యొక్క ఆరోగ్య పరిస్థితి ఉంటుంది. సో ఎప్పుడు కూడా అడ్డంగా తోముకోవడం అనేది మనం చేయకూడదు, నిలువుగా చేసుకోవాలి.
అచ్చా
ఎందుకంటే మనకి గోళ్ళకి వేర్లకి ఎట్లాగైతే లైన్స్ ఉంటాయో స్కిన్ మీద, అదేవిధంగా పళ్ళ మీద కూడా అదే డెరివేటివ్ కాబట్టి ఆ లైన్స్ ఉంటాయి.
అచ్చా
ఆ లైన్స్ ఏ విధంగా ఉందో దానికి ప్యారలల్గానే పళ్ళు తోముకోవాలి. అప్పుడు చిగుర్ల మీద నుంచి పైనుంచి కిందకి, కింద నుంచి పైకి వచ్చినప్పుడు ఆ పళ్ళ మధ్యన ఉండే ఏరియాలో అతుక్కుపోయిన ఫుడ్ పార్టికల్స్ కూడా క్లీన్ అవుతాయి. అప్పుడే మీరు చిగుళ్ళ ఆరోగ్యాన్ని కాపాడుకోగలుగుతారు.
అచ్చా
అంతే పైకి కనపడేది అని పైది చేసుకుంటే సరిపోదు, లోపల వైపు కూడా అదే విధంగా బ్రష్ చేసుకోవాలి. At the same time junk foods వైపు మామూలుగా పిల్లల్ని తీసుకొచ్చి చాక్లెట్స్, క్రీమ్ బిస్కెట్స్ అంటారు, కానీ యాక్చువల్గా అది తిన్నాక మనం పళ్ళు శుభ్రం చేసుకోకపోవడం, పడుకునే ముందు పళ్ళు శుభ్రం చేసుకోకపోవడం, ఒకవేళ ఇలాంటి క్రీమీ తిన్న తర్వాత పచ్చి కొబ్బరి అయినా కొద్దిగా క్యారెట్ ముక్క అయినా నమిలితే అది సెల్ఫ్ క్లెన్సింగ్ అవుతుంది.
అచ్చా
అదొక ఇంపార్టెంట్ తెలియకపోవడం, అట్లాంటివి చేస్తూ ఉండాలి. ఇంకా ఫైనల్గా ఒక విషయం చెప్పాలనుకుంటే కింద పడిపోయినప్పుడు ఎప్పుడో పళ్ళు ఊడిపోతూ ఉంటాయి, దాన్ని మట్టిలో వదిలేసేస్తూ ఉంటారు, లేదా దాన్ని పేపర్లో చుట్టుకొని వస్తూ ఉంటారు. అట్లా రాకూడదు. అది ఏం చేయాలంటే ఒక మామూలు రూమ్ టెంపరేచర్ పాలల్లో కానీ మీరుకి మీరుగా మామూలుగా వాటర్తో క్లీన్ చేయాలి, కానీ దాన్ని గట్టిగా రుద్దడం అట్లాంటివి చేయకుండా పాలల్లో కానీ, ఇంకా ముఖ్యంగా పేషెంట్ నాలుక కింద ఆ సలైవాలోనే తీసుకొని వస్తే దాన్ని రీప్లాంట్ చేసే అవకాశం ఉంటుంది. అది కూడా with in forty five minutes.
అచ్చా అచ్చా.
అది ఒకటి చాలా జనాలకి తెలియదు. సో ఈ బ్రషింగ్ టెక్నిక్ తర్వాత ఈ రీప్లాంటేషన్ ఊడిపోయిన పన్నుని ఎలా చేయాలి అనేది కూడా జనాలకి చాలా మందికి తెలియదు. ఇది ఒకటి కొంచెం గమనించుకుంటే ఆ ఊడిపోయిన పళ్ళుని కూడా కాస్త మనం కాపాడుకునే అవకాశం ఉంటుంది. ఇది నేను తెలియజెప్పాలి.
ఓకే అమ్మా, thank you. చాలా చక్కటి విషయాలు చెప్పారు, thank you very much.
Thank you.
Patient సమస్య ఏంటి మేడం?
మాకి నేను చెప్పాను కదా ఇందాక, ఇక్కడ ఉంది కదా, ఆమెకు పన్ను బాగా పాడైపోయింది. Yes, you can watch here. ఆనుకమ్మ చేయి తీసే చేయి తీసి. So this is the stage for her. ఆనుకో, ఇక్కడ ముక్కలు అలాగ ఉండిపోయినాయి చూడండి.
అచ్చా
ఈ ముక్కలు ఉంది చూసారా, ఈ పన్ను మొత్తం వెళ్ళిపోయి దాని యొక్క వేర్లు అన్నమాట.
అచ్చా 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 అచ్చా.
ఈ వేర్లు ఇప్పుడు తీయబోతున్నాయి.
ఆహాహా. అంటే అది కూడా దానికి టచ్ అయి ఉంటుంది, దవడకు టచ్ అయి ఉంటుంది కదా.
అవును, మనకి ఒక పన్ను ఉంటే వన్ థర్డ్ బయట ఉంటుంది, టూ థర్డ్స్ లోపల ఉంటుంది.
అచ్చా, ఓన్లీ వన్ థర్డే బయట ఉంటుందా? అచ్చా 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 అచ్చా.
ఒక్కొక్క దానికి ఒక్కొక్క కొలత ఉంటుంది, ఆ కొలత ప్రకారం ఉంటుంది.
Okay madam, thank you, thank you very much.
ఎముకలకు సంబంధించినవి, తర్వాత మైన్ యాక్సిడెంట్కి సంబంధించినవి అన్నీ ఇక్కడ చూస్తారు.
Okay, O P బాగుంది కదా సార్?
ఓపీ ఎక్కువ ఉంటుంది, ఆర్థో ఓపీ చాలా ఎక్కువ ఉంటుంది.
ఒక్కసారి కలిసి వద్దామా సార్?
ఒక నిమిషం పక్క జరగండి మేడం, ఆర్థో సర్జన్.
ఓకే అమ్మా, గుడ్ మార్నింగ్. అమ్మ, మీరు ఇక్కడికి వచ్చి తక్కువ కాలంలోనే మంచి పేరు తెచ్చుకున్నట్టు తెలిసింది మా పరిశీలనలో. అయితే ఇక్కడ ఓపీ చాలా ఎక్కువ ఉంది. మీరు రోజుకు ఎంతమంది చూస్తారమ్మా దాదాపు ఓపీ?
డెబ్బై వరకు వస్తుందండి, సెవెంటీ మెంబర్స్ వరకు వస్తుంది.
Seventy to hundred. Friends, మనం కొత్తగూడెంలో చూసాము అదే ఫ్లో మరి ఇక్కడ ఏరియా హాస్పిటల్ కూడా ఇక్కడ చూస్తున్నాము. అంటే మీరు వచ్చాక క్లిష్టమైన కష్టమైన సర్జరీ ఏం చేశారమ్మా?
అయితూనే ఉంటాయి సర్జరీస్ ఇక్కడ.
అంటే మీకు అన్నీ సాధారణంగా అనిపిస్తాయి, కానీ మా దృష్టిలో ప్రతిదీ కష్టమే. అంటే అటువంటిది ఏమన్నా ఇబ్బందికరమైన పరిస్థితిలో దాన్ని మల్టీ ఫ్రాక్చర్స్ సంథింగ్ ఏదో అంటారు కదా, అ- అటువంటి ఆ, ఉమ్.
అవుతూ ఉంటాయి ఇక్కడ. మైండ్ నుంచి వస్తూనే ఉంటాయి. మన చేతుల్లో ఏమన్నా లేదు అంటే కనుక పంపిస్తాం బయటికి. ఇక్కడైతే అవుతూనే ఉంటాయి.
రికార్డ్ అవుతుందా బాబు? అమ్మా,
ఉమ్, ఇక్కడైతే అవుతూనే ఉంటాయి కేసెస్.
అంటే సర్జరీలు వారంలో ఎన్నిసార్లు చేస్తారమ్మా?
వీక్లీ వీక్లీ మనకు త్రీ డేస్ ఓటీ ఉంటుంది.
ఉహుం.
ఓటీ ఉన్నప్పుడు అవుతూనే ఉంటాయి కేసెస్.
అంటే చాలామంది కార్మికులు అచ్చా అచ్చా.
స్కల్కి సంబంధించినవి సర్జన్ సార్ దగ్గర ఉంటాయి, ఇరవై రెండో నంబర్లో
ఉమ్. అంటే కాళ్ళు చేతులకు ఏమన్నా ఫ్రాక్చర్స్ అవి పోతే మీరు చూస్తుంటారు.
మన దగ్గర. ఉమ్,
అంటే సర్జరీలు కూడా అవసరం ఉంటే చేస్తుంటారు.
చేస్తాం ఇక్కడ.
మన దగ్గర ఈ మోకాళ్ళ సమస్యలతో కార్మికులు బాధపడుతుంటారు కదా, వారికి ఎటువంటి సజెషన్?
ఉమ్, మోకాళ్ళకు సంబంధించినవి మాత్రం మనకి ఎక్విప్మెంట్ ఇప్పుడు ప్రస్తుతానికి హైదరాబాద్కి పంపిస్తున్నామండి. ఉమ్,
గతంలో ఇక్కడ చేసినట్టు గుర్తుంది నాకు.
ఉమ్, చేశారు కానీ అప్పుడు ఇప్పుడు ప్రస్తుతానికి అయితే హైదరాబాద్కి పంపిస్తున్నాం. ఉమ్,
పంపిస్తున్నారు. ఎనీహో thank you అమ్మా, thank you very much.
ఉమ్.
ఇది ఆర్థోకు సంబంధించి సిమెంట్ పట్టీలు, సిమెంట్ కట్లు కట్టడం అనేది ఇక్కడ పెడతారు.
అచ్చా, లోపలికి వెళ్ళామా సార్?
పదండి. ఈ ఆర్థోకి పట్టీలు, సిమెంట్ పట్టీలు వేస్తారు కదా, సిమెంట్ పట్టీ వేయాల్సి వస్తే ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో అది మనకి ఇక్కడ చేస్తారు.
అచ్చా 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 అచ్చా. బాబు మీ పేరే?
నా పేరు Srinivas.
Srinivas. Plaster of Paris అంటే ఏంటి?
Plaster of Paris P O P powder, plaster of Paris అంటారు.
ఆ, అచ్చా
ఇది డాక్టర్ అడ్వైజ్ ప్రకారం మేము వేస్తాం. ఏ డాక్టర్ గారు ఏ విధంగా స్లాబ్ వేయాలి, ఏం కాస్ట్ వేయాలి అంటే దాన్ని బట్టి మేము అడ్వైజ్ ప్రకారం డాక్టర్ గారి పర్యవేక్షణలో వేస్తాము.
అచ్చా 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 అచ్చా. అంటే ఈ దీ వా- దీ రూమ్లో మీరు ఒకరేనా ఉండేది?
నేను ఒక్కనే ఉంటాను.
అచ్చా అచ్చా. ఒకరితో అవుతుందా?
అప్పుడప్పుడు హెల్పింగ్ కూడా తీసుకుంటాం మా వాళ్ళు. అంటే ఏదన్నా కేసును బట్టి హెల్పింగ్ తీసుకుంటాం.
Okay Srinivas, thank you.
Okay, okay, thank you.
Doctor గారు మనతోనే ఉన్నా కూడా మరి పేషెంట్స్ మధ్యలో వచ్చి ఆయన డిస్టర్బ్ చేస్తున్నారు. ఆయన ఉంటే పేషెంట్లకు అభిమానం అది.
ఊపిరితిత్తులకు సంబంధించిన ఓపీ అన్నది చెస్ట్ chest_OP అంటే ఇదే.
అంటే chest_OP అంటే ఇదే సార్? అచ్చా అచ్చా అచ్చా
అంటే ఊపిరితిత్తులకు సంబంధించిన సమస్యలన్నీ ఇక్కడ చూస్తూ ఉంటారు.
అచ్చా అచ్చా అచ్చా. డాక్టర్ గారు అడుగుదాం సార్.
కలిగి
ఫ్రెండ్స్, మనము ఇప్పుడు చెస్ట్ ఓపెన్లో డాక్టర్ రామ్మోహన్ గారి దగ్గర ఉన్నాం. చాలా సుదీర్ఘంగా వీరు ఛాతీకి సంబంధించిన సమస్యలను పేషెంట్లకు మంచి గైడ్లైన్స్ ఇస్తూ ఆరోగ్యవంతులు చేసినట్టుగా తెలిసింది. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, మీ దగ్గరికి సాధారణంగా ఊపిరితిత్తులకు సంబంధించిన సమస్యలతో వస్తారని తెలిసింది సార్. అసలు చెస్ట్ డాక్టర్ అంటే ప్రత్యేకంగా ఏ ఏ వ్యాధుల గురించి ఎక్కువగా విశ్లేషిస్తుంటారు సార్?
రెస్పిరేటరీ ట్రాక్ట్ అంటే కంపల్సరీ నోస్ నుంచి చెస్ట్ ఇక్కడి వరకు, ఊపిరితిత్తుల వరకు, ఎండ్ వరకు, ఆల్వియోలై వరకు.
ఉమ్, ఉమ్,
పై భాగం అప్పర్ రెస్పిరేటరీ ట్రాక్ట్ ఈఎన్టీ వాళ్ళు చూస్తారు. లోయర్ రెస్పిరేటరీ ట్రాక్ట్ ఇక్కడ నుంచి ట్రెకియా నుంచి కింది వరకు చూపు ఆ సమస్యలన్నీ ఛాతీ డాక్టర్లు చూస్తారు.
సార్. ఉమ్, ఉమ్, ఉమ్,
ఊపిరితిత్తులకు సంబంధించి వరకే. మధ్యలో హార్ట్ ఉంటే దానికి కార్డియాలజిస్ట్ సెపరేట్గా ఉంటారు.
అచ్చా అచ్చా.
కామన్గా వచ్చే రెస్పిరేటరీ ఇన్ఫెక్షన్స్, సీజనల్ ఫ్లూలు, నిమోనియాలు, మొన్న వచ్చిన కోవిడ్,
ఉమ్,
ట్యూబర్క్లోసిస్, ఆస్తమా, అలర్జీ అలాంటి జబ్బులన్నీ, లంగ్ క్యాన్సర్ అవన్నీ మన దగ్గర డయాగ్నోజ్ అయితే కొన్ని ట్రీట్ చేస్తాం.
అచ్చా అచ్చా అచ్చా. సార్, ఇక్కడ మనం ఇప్పుడు సింగరేణి ప్రాంతంలో దాదాపు ఎక్కువ స్మోక్ చేయటం, ఆల్కహాల్ చేయటం అలవాటు ఉంటుంది కదా సార్. వీటి వల్ల ఏమన్నా ఊపిరితిత్తులకు సంబంధించిన సమస్యలు వస్తుంటాయి సార్?
ఆల్కహాల్ స్మోకింగే కాకుండా, అంటే స్మోకింగ్ is అనేది ఇది కోల్ ఇండస్ట్రీ కాబట్టి ఆక్యుపేషనల్ డస్ట్ ఎక్స్పోజర్ ఉంటుంది.
డస్ట్.
ఆక్యుపేషనల్ డస్ట్ ఎక్స్పోజర్ వల్ల వచ్చే బ్రాంకైటిస్ సమస్యలు, దాని తర్వాత వచ్చే అలర్జీ సమస్యలు, డస్ట్ వల్ల వచ్చే అలర్జీ సమస్యలు, దానిపైన మళ్ళీ స్మోకింగ్ వల్ల వచ్చే ఎక్స్ట్రా సమస్యలు, లేదా ఆల్కహాల్ తాగి సరైన ఆహారం తీసుకోకపోవడం వల్ల వచ్చే న్యూమోనియాలు, ట్యూబర్క్లోసిస్ అట్లాంటివన్నీ మనమే ట్రీట్ చేస్తాం, మనమే డయాగ్నోజ్ చేస్తాం, ట్రీట్ చేస్తాం. ఒక క్యాన్సర్ వరకు మనం డయాగ్నోజ్ చేసి ట్రీట్మెంట్ కోసం హయ్యర్ సెంటర్కి పంపిస్తాం.
బయటికి పంపిస్తారు.
మిగిలిన డిసీజెస్ దాదాపుగా మనమే డయాగ్నోజ్ చేసి మనం ట్రీట్ చేస్తాం.
అంటే ఇప్పుడు మన దగ్గర టీబీ పేషెంట్స్ వచ్చి రికవర్ అయిన సందర్భాలు ఉన్నాయా సార్?
యూజువల్గా ప్రతి దగ్గర రికవరీ ఉంటుంది. ఇప్పుడు ట్యూబర్క్లోసిస్ అనేది నేషనల్ ప్రోగ్రాము.
సార్
టీబీ ఒకప్పుడు ఇది టీబీ అని ఒకటి మాత్రమే ఈ డిపార్ట్మెంట్ కింద తెలుసు. స్కిన్ అంటే లెప్రసీ, చెస్ట్ అంటే టీబీ, అట్లా ఏం లేదు.
అవును అవును సార్.
ఇప్పుడు డిసీజెస్ కొత్త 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 డిసీజెస్ అవన్నీ వచ్చినాయి. కోవిడ్, సీజనల్ ఫ్లూలు, స్మోకర్స్ లంగ్, అలర్జిక్ బ్రాంకైటిస్ అవన్నీ they comprise more number of cases than regular మీ అందరికీ తెలిసిన ట్యూబర్క్లోసిస్ కానీ న్యూమోకోనియోసిస్ కానీ.
అచ్చా అచ్చా
ఆ కేసులే నూటికి తొంభై ఐదు తొంభై ఏడు శాతం ఉంటాయి.
అచ్చా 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 అచ్చా
అసలు టీబీ అనేది తక్కువ. ఇప్పుడు మన దానికి మన కంపెనీలో మనం రెగ్యులర్గా అటెండ్ అవుతున్నాం కాబట్టి డయాగ్నోస్ కావడం చాలా రేరు. నెలకి రెండు లేదా మూడు కేసుల వరకే డయాగ్నోజ్ అయితే గొప్ప.
అచ్చా. సార్, ఇప్పుడు లంగ్స్ డ్యామేజ్ ఎందుకు అవుతాయి సార్ వాస్తవంగా?
ఆ ప్రతి ఆర్గాను మనకు యూజ్ వేర్ అండ్ టేర్ మనకు దేవుడు ఇచ్చినట్టయితే ఉండదు, వేర్ And wear and tear ఉంటుంది.
అవును sir.
అట్లనే ఊపిరితిత్తులు కూడా మనం నిమిషానికి ఇరవై సార్లు వాడతాం కాబట్టి పీల్చడంతో పాటు చాలా లోపలికి వెళ్తూ ఉంటాయి. అందులో కొన్ని డ్యామేజ్ చేస్తాయి.
అచ్చా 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 అచ్చా.
మీరు లైఫ్ అంతా పీలుస్తూనే ఉంటారు కాబట్టి, గాలి పీలుస్తూనే ఉంటారు కాబట్టి, గాలితో పాటు చాలా వెళ్తాయి కాబట్టి గాలిలో ఉండేటివి వాటిల్లో కొన్ని మీ ఊపిరితిత్తులకి హాని చేయొచ్చు. అవి ఏవైనా కావచ్చు, ఇన్ఫెక్షన్సే కావ ఇన్ఫెక్షన్సే కావచ్చు, ఇంకేదైనా పొల్యూషనే కావచ్చు, కోల్డ్ డస్టే కావచ్చు, అదర్ మైనింగ్ డస్టే కావచ్చు, సింపుల్ అగ్రికల్చర్ డస్ట్ కావచ్చు, ఏదైనా మీరు పీలుస్తూనే ఉంటారు కాబట్టి అది కంటిన్యూస్గా లోపలికి వెళ్తూనే ఉంటాయి, బాడీ ఫైట్ చేస్తూనే ఉంటుంది. కొన్ని జబ్బులుగా మారుతాయి, కొన్ని మారవు.
అచ్చా. ఎనీహౌ సార్, మీ దగ్గరకు వచ్చిన పేషెంట్లను మీరు సంప్రదించినప్పుడు మీరు చాలా సున్నితంగా వాళ్ళతో మాట్లాడి సగం జబ్బు మీ మాటలతోనే పోగొడతారని తెలిసింది. Anyhow, happy doctors day sir.
Thank you, thank you very much.
Thank you.
Thank you మీకు కూడా కెమెరామెన్ గారు.
ఫ్రెండ్స్, మనం ఇప్పుడు గైనిక్ ఓపీ అంటే గర్భిణీ స్త్రీల చికిత్సా విభాగం దగ్గర ఉన్నాము. లోపలికి వెళ్దాం రండి. అమ్మా గుడ్ మార్నింగ్.
గుడ్ మార్నింగ్ అండి.
అమ్మా మీ పేరేమి?
డాక్టర్ హరిత అండి.
అమ్మా మీరు ఒక కొత్త జీవి భూమి మీదకి రావడానికి కారకులలో ప్రధానులు. అంటే ఒక గైనకాలజీ విభాగం అంటే స్త్రీల గర్భాశయానికి సంబంధించిన వ్యాధుల నిర్ధారణలో కానీ వాళ్ళని కాన్పు చేయటంలో కానీ చాలా ప్రముఖ పాత్ర పోషిస్తారు కదా. ఇటువంటి సమయంలో చాలా క్లిష్టమైన, కష్టమైన, ఇబ్బందికరమైన పరిస్థితులు కూడా ఎదుర్కొని ఉంటారు. ఇటువంటి సందర్భాల్లో మీరు చేసే డెలివరీలలో అంటే కాన్పులలో నెలవారీగా దాదాపు ఎన్ని చేస్తారమ్మా మీరు?
నెలవారీగా ఒక నలభై వరకు ఉంటాయండి.
వావ్! అంటే దీంట్లో
ఆపరేషన్ డెలివరీలు.
అలాగే నార్మల్ డెలివరీస్ అని ఉంటాయి కదా, మీరు సర్జరీలకు ప్రియారిటీ ఇస్తారా నార్మల్ డెలివరీకి?
అవును, నార్మల్కి చూస్తామండి, కాకపోతే సర్జరీకి ప్లాన్ చేయకూడదు.
అంటే పేషెంట్స్ని ఏమైనా కౌన్సిలింగ్ ఇస్తారా?
డెఫినెట్గా వాళ్ళని వాళ్ళకి ముందు నుంచి ఎక్సర్సైజ్ చెప్పడము, వాళ్ళకి ఎంత ఏ లేబర్ స్టేజెస్ ఉంటాయి, ఏది ఎంతసేపు ఉంటుంది అని వాళ్ళకి మినిమం అవగాహన ఉండదు కదండి.
కౌన్సిలింగ్ ఇస్తారా?
సో వాళ్ళకి అన్ని వాటి గురించి చెప్పడము, అవన్నీ వాళ్ళకి ముందు నుంచి ప్రాక్టీస్ చేపిస్తాం.
అచ్చా, ఓకే అమ్మా. ఈ మధ్యకాలంలో నేను విన్నాను సోషల్ మీడియాలో కానీ ప్రింట్ మీడియాలో కానీ కొందరు ముహూర్తాలను దృష్టిలో పెట్టుకొని ఈ సమయానికి డెలివరీ కావాలి. సాధారణ మీకు డెలివరీ డేట్ ఇస్తారు ఒక టూ డేస్ అటు ఇటుగా. కొందరు మరి ముహూర్తాలను ప్లాన్ చేసుకొని మాకు ఫలాని డేట్ రోజే డెలివరీ చేయండి అని మీ మీద ఒత్తిడి తెచ్చిన సందర్భాలు ఉన్నాయా?
చాలా ఉంటాయి, కానీ వాటిని అన్నింటినీ అధిగమించి మేము మా డెసిషన్ వాళ్ళకి ఫైనల్ చేస్తాం.
ఎస్, అది వెరీ గుడ్ అమ్మా. అది ఫ్రెండ్స్ చూశారు కదా, అంటే పేషెంట్స్ వాళ్ళ కోరికలు వాళ్ళ కుటుంబ సభ్యుల కోరికలతో కాకుండా వీళ్ళకు అనుకున్న డాక్టర్లకు అవసరమైన సందర్భాన్ని బట్టి వాళ్ళు డెలివరీ చేస్తారని చెప్తుండ్రు. చాలా ఇది సంతోషించదగ్గ విషయం. అంటే కొన్ని ఒత్తిళ్లకు లోను కాకుండా కూడా వాళ్ళ వృత్తిని వాళ్ళు దైవంగా భావించి చేస్తున్నట్టుగా మనకు తెలిసింది. ఎనీహౌ మీరు నా నలభై డెలివరీలు చేస్తున్నందుకు మీ వైద్య బృందానికి కూడా మా ఛానల్ ద్వారా ప్రత్యేకమైన గ్రీటింగ్ తెలియజేస్తున్నాం.
Thank you, thank you, thank you.
Thank you. ఇక్కడ ఇంకొక మన గైనకాలజీ డాక్టర్ ఉన్నారు. అమ్మ మీ పేరేమి?
డాక్టర్ లలిత.
అంటే ఇప్పుడు మీతో సీనియర్ డాక్టర్లు ఉన్నారు, మీరు జూనియర్ డాక్టర్ అయినా గైనకాలజిస్ట్ కదా. అయితే ఈ సందర్భంలో మీ సీనియర్ సహాయ సహకారాలు ఎంతవరకు ఉంటాయి మీకు?
హండ్రెడ్ కాదండి, టూ హండ్రెడ్ పర్సెంట్ ఉంటాయి. మేడం ఎప్పుడూ నా తోడుగానే ఉంటారు. అండ్ రిస్క్ కేసెస్ ఉన్నప్పుడు ఇద్దరం దగ్గరుండే చేస్తాము. అండ్ ఎప్పుడు అంటే నా డ్యూటీ అనే కాదు, తన డ్యూటీ అనే కాదు, నా కాల్స్ అని తన కాల్స్ అని కాదు, ఏ టైంలో అయినా ఏ ఎమర్జెన్సీ అయినా ఖచ్చితంగా నాతోనే ఉంటారు.
అచ్చా,
సో ఆ విషయంలో నేను చాలా హ్యాపీ ఇక్కడ.
అంటే సహాయ సహకారాలు వంద శాతం ఉంటాయి.
హండ్రెడ్ పర్సెంట్ ఉంటుందండి.
ఓకే ఓకే, thank you అమ్మా.
Thank you.
Thank you for watching video. Please like, share and subscribe.